Vividha Bharati యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. రెండక్షరాలతో పదాలలో ఈరోజు మనము జ ఝ అక్షరాలతో పదాలు కొన్ని నేర్చుకుందాం. జ డ జడ, జ మాకు గుడిస్తే మీ, మీ కింద మావత్తిస్తే మీ, జమ్మి. జ లా పక్కన సున్నా పెడితే లం, జలం. జ రా జర అంటే కొంచెం అనర్థం. జకు దీర్ఘమిస్తే జా, జాకి గుడిస్తే జీ, జాజి, జాజి పూలు అంటారు కదా అవి. జకు దీర్ఘమిస్తే జా, మా కొమిస్తే ము, జాము. జ నా పక్కన సున్నా పెడితే నం, జనం. జా కింద వావత్తిస్తే జ్వ, రా పక్కన సున్నా పెడితే రం, జ్వరం. జ గ పక్కన సున్నా పెడితే గం, జగం. జ గ కొమిస్తే గు, గు కింద గా ఒత్తిస్తే గు, జగ్గు. జకు దీర్ఘమిస్తే జా, బా కొమిస్తే బు, జాబు. లెటర్ని జాబు అంటారు. జాకు దీర్ఘమిస్తే జా, రా కొమిస్తే రు, జారు. జాకు దీర్ఘమిస్తే జా, రాకు గుడిస్తే రి, జారి. జాకు దీర్ఘమిస్తే జా, అణ, జాణ. తెలివిగల వాళ్ళని జాణ అంటారు. జాకు దీర్ఘమిస్తే జా, గా కొమిస్తే గు, జాగు అంటే ఆలస్యం చేయడం. జాకు దీర్ఘమిస్తే జా, డ జాడ అంటే అడ్రస్. జాకి గుడిస్తే జీ, జీ పక్కన సున్నా పెడితే జిమ్, కా జిమ్కా. జా గుడిస్తే జీ, తా కొమిస్తే తు, తు కింద తా ఒత్తిస్తే తు, జిత్తు.
జాకి గుడిస్తే జీ, డాకి కొమ్మిస్తే do, do కింద డావతిస్తే do, జిడ్డు. జాకి గుడిస్తే జీ, పా కొమ్మిస్తే పు, పు కింద పావతిస్తే పు, జిప్పు. జీకి పొల్లిస్తే జీ, రా జీరా. జీకి పొల్లిస్తే జీ, డాకి గుడిస్తే డి, జీడి. జీకి పొల్లిస్తే జీ, పా కొమ్మిస్తే పు, జీపు. జీకి పొల్లిస్తే జీ, వాకి గుడిస్తే వి, జీవి. జాకి కొమ్మిస్తే జూ, టాకి కొమ్మిస్తే టు, టు కింద టావతిస్తే టు, జుట్టు. జాకి కొమ్మిస్తే జూ, నాకి కొమ్మిస్తే ను, నావతిస్తే ను, జున్ను. జాకి కొమ్మిస్తే జూ, బాకు దీర్ఘమిస్తే బా, బా కింద బావతిస్తే బా, జుబ్బా. జాకి కొమ్మిస్తే జూ, లా కొమ్మిస్తే లు, లు పక్కన సున్నా పెడితే లుం, జులుం. జూకు దీర్ఘమిస్తే జూ, లా కొమ్మిస్తే లు, జూలు. సింహానికి జూలు ఉంటుంది కదా అది. జూకు దీర్ఘమిస్తే జూ, దా పక్కన సున్నా పెడితే దమ్, జూదం. జాకు ఏతమిస్తే జే, జే పక్కన సున్నా పెడితే జెం, డాకు దీర్ఘమిస్తే డా, జెండా. జేకి పొల్లిస్తే జే, జేకి పొల్లిస్తే జే, జే జే. జాకు ఏతమిస్తే జే, జేకి ఐతమిస్తే జై, లా కొమ్మిస్తే లు, జైలు. జేకి ఐతమిస్తే జై, జేకి ఐతమిస్తే జై, జై జై. జాకు ఓతమిస్తే జో, నా కొమ్మిస్తే నా, జొన్న. జోకు పొల్లిస్తే జో, కా కొమ్మిస్తే కు, జోకు.
జోకు పుల్లిస్తే జో, రా కొమ్మిస్తే రు, జోరు. జోకు పుల్లిస్తే జో, డాకు కొమ్మిస్తే డు, జోడు. జ పక్కన సున్నా పెడితే జం, టా జంట. రెండింటిని కలిపితే జంట అంటారు. జ పక్కన సున్నా పెడితే జం, దాకే తొమ్మిస్తే తే, దే పక్కన సున్నా పెడితే దెం, జం దెం. బ్రాహ్మిన్స్, వైశ్యాసు, విశ్వబ్రాహ్మణ్స్ ఎడమవైపు నుండి కుడివైపుకి భుజం మీదుగా ఒక థ్రెడ్ వేసుకుంటారు కదా, దాన్ని జందెం అంటారు. జ పక్కన సున్నా పెడితే జం, కా కొమ్మిస్తే కు, జంకు. జ పక్కన సున్నా పెడితే జం, పా కొమ్మిస్తే పు, జంపు అంటే పొడవు అని అర్థం. జోకు పొల్లిస్తే జో, లా జోలా. పడుకున్నప్పుడు పాట పాడతారు కదా, జోల పాట. జ కౌతం పుల్లిస్తే జో, డగుడిస్తే డి, జోడి. ఝ రాకి గుడిస్తే రి, ఝరి అంటే జలపాతము అని అర్థం. ఝ ష పక్కన సున్నా పెడితే షం, ఝషం అంటే చేప అని అర్థం. ఝాకు దీర్ఘమిస్తే ఝా, మా కొమ్మిస్తే ము, ఝాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.